స్క్రీన్లో చూస్తున్నారు, ఇది దువ్వాడ శ్రీనివాస్ ప్రియురాలు divvala madhuri చేసుకున్న, తనకు తాను స్వయంగా చేసుకున్న యాక్సిడెంట్ ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఇది గత నాలుగు రోజులుగా ఆమె మీద జరుగుతున్న ట్రోలింగ్కి ప్రతీకారంగా దువ్వాడ వాణి అంటే శ్రీనివాస్ భార్య, తన ప్రియుడి యొక్క భార్య తన మీద విపరీతంగా ట్రోల్ చేస్తున్న సమయంలో తన ముగ్గురు ఆడపిల్లకి తన ముఖం ఎలా చూపించుకోవాలని తెలియని పరిస్థితుల్లో ఓ పక్క తాను తీవ్ర మానసిక క్షోభకు గురయ్యాను అన్న కోణంలో ఆమె చెప్పుకుంటూ మనకిక్కడ ఇది జరిగినట్టుగా కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఇది పలాసకి వెళ్ళే రోడ్లో జరిగిన యాక్సిడెంటు. ఒక ఒడిశా అడ్వకేట్ సుధాకర్ నాయక్ అనే ఒక అడ్వకేట్కి సంబంధించిన కార్ని, బ్లూ కార్ని, Odisha name board name plate ఉన్న కార్ని గుద్దుకోవడం, వెనక నుంచి వచ్చి గుద్దింది. ఆ సమయంలో ఈమె వేగము రెండు వందల ఎనభై నుంచి మూడు వందల కిలోమీటర్ల మేర ఉండొచ్చు అని చెప్పేసి ఆ కారు డ్రైవర్ చెప్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మాధురి ఆసుపత్రిలో చేరింది. ఆసుపత్రిలో చేరిన ఆమె ఆరోగ్యం ఎలా ఉంది ఏంటనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే మాధురి లేదు, నా మీద కావాలనే ఒక కుట్ర జరుగుతుంది, ఇది రాజకీయ కుట్ర కోణం, నన్ను అనవసరంగా దీనిలో ఇరికిస్తున్నారు. ఒక పక్క చూస్తేమో భర్త కోఆపరేట్ చేయట్లేదు, మరో పక్క చూస్తేమో ప్రియుడితో తాను అడల్టరీగా ఉన్నట్టు బయట ప్రపంచం అంతా పాకిపోయింది. అంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నేను ఎలా నా పిల్లలకి సమాధానం చెప్పుకోవాలి, నా భవిష్యత్తు ఏంటి, వాళ్ళ ముగ్గురు నేను ఎలా సాకాలి, వాణి న్యాయ పోరాటం పోరాటం కానీ ఫలిస్తే, వాళ్ళ కూతుర్ల యొక్క పోరాటం ఫలిస్తే నేను దిక్కులేని దాన్ని అవుతాను కదా, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నువ్వు పక్క నా క్యారెక్టర్ పోయి మరో పక్క అదేదో చెప్పినట్టు ఉంచుకు ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అన్నట్టుగా అయిపోయింది నా పరిస్థితి. కాబట్టి నేను ఇప్పుడు ఎక్కడికి పోవాలి, నా పరిస్థితి ఏంది, నేను గంగలో దూకాల్సిందేనా అని చెప్పి ఒక మానసికమైన సంఘర్షణకు లోనయ్యి కాస్ట్లీ కారు తీసుకొని ఆ కారుని, ఇది స్కోడా సాల్వియా కారు, ఆ కారుతో పాటు ఆమె నేరుగా విచ్చలవిడి వేగంతో అలా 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 వెళ్తూ వెళ్తూ దారిలో ఆగి ఉన్న లక్ష్మీపేట దగ్గర కా దారిలో ఆగి ఉన్న ఆ ఈ బ్లూ కార్ని గుద్దేసింది. ఆ బ్లూ కార్ని మనం చూడొచ్చు తెర మీద. గుద్దేసిన తర్వాత రోడ్డు మీద కారు ఈ విధంగా బోల్తా కొట్టింది. అయితే మామూలుగా ఈమె చనిపోవాలన్న ఒకనొక తీవ్రమైన ఆలోచనతో ఏం చేసిందంటే సీట్ బెల్ట్ కూడా పెట్టుకోకపోవడంతో కారు అనేది ఏమైంది అంటే మామూలుగా అయితే సీటు బెల్ట్ పెట్టుకుంటేనే కారులో మనిషి కూర్చొని ప్రయాణం చేస్తున్నట్టుగా సిగ్నల్ అంది. ఆ కారులో ఉన్న బెలూన్ ఓపెన్ అవుద్ది. అయితే ఈ స్కోడా సాల్వియా కారు చాలా అధునాతనమైంది కావడంతో సీటు బెల్ట్ పెట్టుకోకపోయినా కానీ ఆమె అది ఓపెన్ అయిపోయి ఆమెని కాపాడినట్టు తెలుస్తుంది. ఒక దీన్ని వెంట ఉన్న రాజకీయ కుట్రకోణం ఏంటి, వీళ్ళ ముగ్గురులో దువ్వాడ శ్రీనివాస్ తప్పు ఎక్కువ ఉందా, దువ్వాడ వాణి తప్పు ఎక్కువ ఉందా, లేకపోతే మాధురిది తప్పుందా అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఇది మొత్తం పెద్ద కుటుంబ కుటుంబ రాజకీయ చిత్రంగా మారిపోయేసి భర్త నాకు కావాలంటే నాకు కావాలి అనే కోణంలో ఇద్దరు మధ్య ఇరుక్కున్న నాడి నా నారీ నారి నడుమ మురారి అన్న కోణంలో శ్రీనివాస్ పరిస్థితి ఉంది. ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీ టెక్కలి నుంచి అచ్చెన్నాయుడిని మీదుగా ఆయన పోటీ చేసాడు. ఇప్పటికి ఐదు సార్లు పోటీ చేస్తే ఐదు సార్లు ఓడిపోయాడు. ఆయన ఇన్నిసార్లు ఓడిపోయినా కానీ ఆయన పోరాట స్ఫూర్తికి మెచ్చి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఇవ్వడం మాత్రమే కాకుండా గతంలో ఆయనకి టెక్కలి నుంచి సీట్ ఇచ్చి మళ్ళీ తిరిగి గెలిపి గెలవమని అవకాశం ఇచ్చాడు. కానీ అయినా సరే ఆయన అదృష్టం బాలేక ఓడిపోయాడు. అయితే ఇదంతా ఆ సీటు మొత్తాన్ని తన యొక్క పరువు ప్రదర్శన ఏదైనా గంగలో కలపడానికి గల కారణము వాణి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. వాణి చేసిన వాణి పరిచయం చేసిందే మాధురి అనేది ఆయన కామెంట్గా తెలుస్తుంది. ఒకవేళ నా యొక్క రాజకీయ అవకాశాన్ని ఆమె వాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఇదంతా చేస్తుంది. నేను ఆమెకు ఆరు కోట్ల రూపాయలని బంగ్లా ఇచ్చాను. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో నేను పెట్టిన ఖర్చు కోటిన్నర వరకు ఉంటుంది ఆ పెళ్ళం పిల్లలకి. ఇది నా సొంత ఆస్తి, నేను మాధురితో ఉన్నమాట వాస్తవం, ఆమె పరిచయం చేసిందే, నిదాన నిదానంగా నేను ఈ విధంగా ఆమెతో కమిట్ అయిపోయాను కాబట్టి అని చెప్పి ఎప్పుడైతే అందరూ కలిసి మాధురి వైపు చూ వేళ్ళు చూపించారో దీంతో మానసిక సంఘర్షణకు లోనైన మాధురి ఈ విధంగా హైవేకి ఈ స్కోడా స్కాల్వియా సాల్వియా కారుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి నేరుగా పోయి ఒక ఆగి ఉన్న కారుని గుద్దుకోవడంతో ఈరోజు పెద్ద మళ్ళీ ఒక ప్రాణాపాయ పరిస్థితి. స్థానికంగా అక్కడ ఆ స్పాట్లో ఉన్న డ్రైవర్ చెప్పే మాటను బట్టి చూస్తే ఇది మూడు వందల కిలోమీటర్ల మేర వేగంతో వచ్చిన కారు. ఆ కారులో ఉన్న అడ్వకేట్ ముందు సీట్లో ఉండగా వెనకాల అడ్వకేట్ భార్య ఉంది. ఆ భార్యకి తలకి ఆ తర్వాత మోచేతికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద అందరినీ హాస్పిటల్లో చేర్పించారు. ఇప్పుడు ఈ కేసు ఏ మలుపు తిరగబోతుంది, దీని కండిషన్ ఏంటి అనేది బొత్తిగా అర్థం కావట్లేదు. ఓవరాల్గా అయితే మాధురి ఒక ప్రాణాపాయమైన పరిస్థితికి దగ్గరయ్యారు. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్సను అందుకుంటున్నారు. ఆమె హెల్త్ కండిషన్ ఎలా ఉంటుంది ఏంది అనేది మళ్ళీ మనకి మనకి తెలియాల్సింది. ఏదైతే ఏమైనా ఇది మాత్రం ఆమె చేసిన తప్పు. ఇది హత్యాయత్నం, ఆత్మహత్యాయత్నం కూడా కేసు అవుతుంది కాబట్టి మళ్ళీ ఆమెకి ఇప్పటికున్న సమస్యలు చాలా ఉన్నట్టు ఈ కొత్త సమస్య తయారైంది. ఆమె అయితే నాకు తెలిసి ఒక జాలి దయతో కూడుకున్న మన మీద ఏదన్నా ఒక అటెన్షన్ ఏమన్నా వర్కౌట్ అవుద్దేమో అనే కోణంలో ఆమె చేసిన ఈ ప్రయత్నం అయితే ఎంతవరకు సఫలీకృతం అవుతుందో లేదో తెలియాల్సింది. That's it.